మీరు రెండో తారీఖు పుట్టారా? మంత్ ఏదైనా, సంవత్సరం ఏదైనా, ఈ రెండు అనేది చంద్ర ప్రభావం, సాఫ్ట్, సెన్సిటివ్, పాజిటివ్, చాలా తెలివైన వాళ్ళు. పుస్తక నాలెడ్జ్, లోక జ్ఞానం, పుస్తక జ్ఞానం విపరీతంగా ఉంటుంది. సో ఈ సెకండ్న పుట్టిన వాళ్ళు milk business, milk related paneer ఈ business, water, cool drinks, rice, kirana, so ఈ బిజినెస్లు చేస్తే, మిల్క్ బిజినెస్లు చేస్తే అద్భుతంగా సంపాదిస్తారు. సో ఈ టూ వాళ్ళు బిజినెస్ పార్ట్నర్స్ కింద ఎనిమిదిలో పుట్టిన వాళ్ళని, తొమ్మిదిలో వాళ్ళు పుట్టిన వాళ్ళని చేర్చుకోకూడదు. పార్ట్నర్స్గా వీళ్ళని చేర్చుకుంటే బిజినెస్ కొలాప్స్ అయ్యి పార్ట్నర్స్ మధ్య మనస్పర్ధలు, కొట్లాట్లు వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువ. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలం తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.